ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అతలాకుతలమవుతోంది. భారీ వర్షాలకు తోడు ఎగువ ప్రాంతంలో నుంచి వస్తున్న వరద నీటితో వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పలు గ్రామాలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. లో లెవెల్ వంతెనలు కొట్టుకుపోయి పలు గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలిగింది. ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జల దిగ్బంధనమైందని చెప్పవచ్చు. కాగజ్ నగర్, చింతలమానేపల్లి, దహెగాం తదితర మండలాల్లోని పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మొత్తం మీద వరుసగా కురుస్తున్న ఈ వర్షాలతో తడిసి ముద్దవుతున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పరిస్థితులపై ఒక లుక్కేద్దాం.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తడిసి ముద్దవుతోంది. జిల్లా వ్యాప్తంగా వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. చెరువులు, కుంటలు, జలాశయాలు జలకళను సంతరించుకుంటున్నాయి. మరోవైపు వరద నీటి ఉధృతికి లో లెవెల్ వంతెనలు, అప్రోచ్ రోడ్లు కొట్టుకుపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్నగర్, దహెగాం, కౌటాల, బెజ్జూరు, చింతల మానేపల్లి తదితర మండలాల్లో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రధాన నదులైన పెన్గంగా, గోదావరి, ప్రాణహిత నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గ్రామాలలో ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులు డప్పు చాటింపు కూడా వేయించారు. వర్షాల నేపథ్యంలో వాగులు, వంకలు దాటే ప్రయత్నం చేయవద్దని సూచిస్తున్నారు. మరోవైపు వాగుల వద్ద పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేసి అటువైపు ప్రజలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నది. ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళకు ఆగుతాడి పోకుండా అయ్యో.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కొన్ని గ్రామాలు జల దిగ్బంధనమయ్యాయి. ప్రాణహిత నదీ తీరంలో పంట పొలాలు నీట మునిగాయి. దహెగాంలో వాగు ఉధృతిలో చిక్కి ఓ యువకుడు గల్లంతయ్యాడు. అప్రమత్తమైన జిల్లా అధికారులు వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే, అదనపు కలెక్టర్ దీపక్ తివారీ, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పలు లోతట్టు ప్రాంతాలను సందర్శించి పరిస్థితులను సమీక్షించారు. వర్షాల నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి సారించారు. అటు మంచిర్యాల జిల్లాలోని చెన్నూరు, కోటపల్లి మండలాల్లో వాగులు, వంకలు ఉప్పొంగటంతో కొన్ని గ్రామాలకు బస్సులను రద్దు చేశారు. జిల్లాలోని కెరమెరి మండలంలో కురుస్తున్న భారీ వర్షానికి లక్మాపూర్ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. అయితే ఈ వాగుపై వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో గ్రామస్తులు ప్రమాదమని తెలిసినా నిత్యావసర వస్తువుల కోసం వాగు దాటుతున్నారు.
అటు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లోనూ విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టులో నీటిని దిగువకు వదిలిపెట్టారు. దాదాపుగా పదమూడు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఆరు వందల తొంభై ఒక్క అడుగులు దాటింది. దీంతో ప్రాజెక్టు నీటిని కుడి ఎడమ కాలువల ద్వారా దిగువకు వదిలిపెట్టారు. ఖానాపూర్ శాసనసభ్యుడు వెడ్మ బొజ్జు చేతుల మీదుగా నీటి విడుదల జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రాజెక్టు వద్ద అలాగే అక్కడే ఉన్న కట్టమైసమ్మకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం నీటిని దిగువకు వదిలిపెట్టారు.
మొన్నటి వరకు సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదైన ఆదిలాబాద్ జిల్లాలో గత కొన్ని రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలతో రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. మరోపక్క కొన్ని గ్రామాల్లో నీటి కుంటలు, చెరువులు నిండి జలకలను సంతరించుకున్నాయి. అటు ప్రాజెక్టుల్లో కూడా బాగా వరద నీరు వచ్చి చేరటంతో కడెం లాంటి ప్రాజెక్టుల గేట్లను పైకెత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు. మొత్తం మీద జలకలను సంతరించుకున్నాయి ఈ వర్షాలతో అని చెప్పవచ్చు. Lenin, news eighteen, Adilabad.